Telangana రాష్ట్రంలో ఎవరైతే రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నారో మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ రేషన్ కార్డు అనేది కట్ అవుతుంది. ఇక్కడ రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ మంచిర్యాల జిల్లాలో అక్కడున్న జిల్లా కలెక్టర్ గారు రెవెన్యూ అధికారులకు ఆదేశాలు ఇచ్చి పది మంది ఫ్యామిలీస్కి సంబంధించిన పది రేషన్ కార్డులను అయితే కట్ చేశారు. ఎందుకు కట్ చేశారంటే వీళ్ళు రేషన్ డీలర్ దగ్గర రేషన్ బియ్యం తీసుకున్న తర్వాత బయట వేరే దగ్గర ఈ రేషన్ బియ్యం అమ్ముకున్నారు కనుక ఈ పది రేషన్ కార్డులను అయితే కట్ చేసిర్రు. ఇక్కడ రేషన్ కార్డుల ద్వారా మనకు ఇంకా ఎన్నో చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి పనులు అయితే చేయకండి. మీరు రేషన్ బియ్యం తీసుకున్న తర్వాత బయట కిరాణా షాప్లో అమ్ముకోవడం కానీ, లేకుంటే పౌల్ట్రీ ఫామ్ వాళ్ళకి అమ్ముకోవడం, బయట ఎక్కడ అమ్మినా కూడా మీ రేషన్ కార్డు అనేది కట్ అవుతుంది. ఎవరైతే రేషన్ బియ్యం కొంటున్నారో, ఎవరైతే రేషన్ బియ్యం అమ్ముతున్నారో వీళ్ళందరిపైన కేసులు అవుతాయి. వీళ్ళ రేషన్ కార్డులు కూడా కట్ అయ్యే అవకాశం అనేది ఉంది. అందుకోసమే ఇలా చేయకండి. ఈ రేషన్ కార్డులకు సంబంధించి మీ రేషన్ కార్డు ఒక్కసారి పోయిందనుకో మళ్ళీ మీకు కొత్త రేషన్ కార్డు రావడం అనేది చాలా కష్టమవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండండి.